అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా. అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ అతి గొప్ప గీతం, అతి గొప్ప గీతాలలో ఒకటి ఇది, పాడలేను పల్లవైన ఈ గీతం యొక్క స్వర విశ్లేషణలో రెండవ మరియు ఆఖరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. మొదటి భాగం ఎవరైనా చూడకపోతే చూడండి, లేదంటే కనెక్షన్ అర్థం కాదు. ఇది మూడు భాగాలు వెళ్తుంది అనుకున్నాను, కానీ ఇక స్వరకల్పన మొదలుపెట్టాక ఆపబుద్ధి అవ్వలేదు, అలాంటి పాట ఇది. సో మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి ఎక్కడున్నామంటే ఈ లైన్ ఉంటుందే, ఒక రాగం తీస్తారు, అక్కడ దాకా చెప్పాను. అదే లైన్ మళ్ళీ కొనసాగుతుంది. అయితే ఈసారి బాణి మారుతుంది అట్లా. సో మద మద the the ని స ని ద మ the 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 ని స ని ద మ మ the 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 అట్లా దా మా నుంచి తీసుకోవాలి. ఇక ఇప్పుడు చరణంలో ఆఖరి లైన్ స స గ స ని ని స ని the the ని ద మ మ ద మ గ మ గ మ ప ద గ మ గ స గ మ గ మ ప ద గ మ గ స. గా నుంచి సా స్లైడ్. ఈ లైన్ మళ్ళీ వస్తుంది అంతే. దాంతో చరణం అయిపోయింది. మధ్య పల్లవి ఒకసారి అంటారు. మళ్ళీ Violin బిట్ ఒకటి ఏం చేశారంటే ఆరోహణ అవరోహణ అయిపోయిన తర్వాత సరి గమప అంతే, అదే బిట్.
స రి గ మ ప ద ని స స ని ద మ గ స స రి గ మ ప. అంతే, ఇదే బిట్టు. స రి గ మ ప. ఇప్పుడు రెండో చరణం. రెండో చరణంలో ఒకే ఒక చిన్న తేడా ఉంది. అదేంటంటే first phrase as it is, ఏమి తేడా లేదు. ఫస్ట్ ఫ్రేజ్ అంటే సో అది ఉంది కదా, అందులో ఏ తేడా లేదు. ఈ సెకండ్ ఫ్రేజ్ ఉందే, ఇందులో చిన్న మార్పు ఏంటంటే ఇక్కడ ఏం చేశారంటే ఇలా వస్తుంది. ఎక్కడ ఫస్ట్ చరణంలో అది తీసేసి అని ప్లెయిన్గా ఇచ్చేసారు. ప ద ని స ద మ ప ద మ ప. ఓకే, ఇంతే, ఇది ఒక్కటే తేడా. Second time, second phrase first time పాడినప్పుడు చెప్పాను చిన్న తేడా. రెండోసారి పాడినప్పుడు మాత్రం ఫస్ట్ చరణంలో ఏదైతే ఆ కష్టమైన గమకం ఉందో అదే మళ్ళీ వచ్చింది. ఏంటది? ప ద ప ప ని ప ని ద ప స ని, అంతే. తర్వాత నానాని నానాని మళ్ళీ అదే లైన్ ఫస్ట్ చరణంలో ఉంది కదా. బట్ ఇక్కడ ఏం చేశారంటే మొదటి చరణంలో లాగా రాగం పెట్టకుండా చిన్న గమకం ఇచ్చారు. బా, ఇక్కడ మనం చూస్తే కనుక దా టూతో కూడా చిన్న టచ్ ఉంటుంది, చాలా చిన్న టచ్. తోడి రాగంలో కూడా మనం ఇటువంటి గమకం చూస్తాం, అలాంటిది వాడారు ఇక్కడ.
సో ఆ గమకాన్ని విడివిడిగా అర్థం చేసుకోవాలనుకుంటే నాని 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 ద మ ద ని స ని ద ప ద ని ద ని ద ని ప ద ప ద ప ద ప ద ప ద. సో అర్థమైందా? ఆ ఫాస్ట్గా ఇప్పుడు నేను వాయించిన దాన్ని నెమ్మదిగా విడగొట్టి చెప్పాను. ద మ ద ని స ని, దా మీద గమకం, తర్వాత పదని పదని దని, ఇక్కడ ఇంకొక దని, ఫస్ట్ దని దా వన్ తోటి, రెండో దని దా టూ తోటి, తర్వాత పా దా మధ్యలో గమకం. సో మొత్తంగా చూస్తే అంతే. ఇంకా మిగతా చరణం అంతా సేమ్ యాజ్ ఫస్ట్ చరణం. సో ఇదంతా అయిపోయాక మళ్ళీ మధ్య పల్లవి పాడతారు. ఇక్కడ మధ్య పల్లవిలో అనుపల్లవి కూడా అంటారు, ఎందుకంటే ఇంకా దీని తర్వాత స్వరకల్పనకి వెళ్ళిపోతుంది పాట. అనుపల్లవి పాడినప్పుడు ఏం చేశారంటే ఫస్ట్ పల్లవిలో పాడినటువంటి పద్ధతిలో ఇక్కడ పాడలేదు, ఇక్కడ ప్లెయిన్గా అనేసారు. సో స గ రి మ గ మ అంటారు ఫస్ట్ పల్లవిలో, ఇక్కడ ప్లెయిన్గా గమకం లేకుండా సరిగమ అని అనేసారు, అంతే. దీని తర్వాత స్వరకల్పన స్టార్ట్ అవుతుంది.
మా పద మ padalenu pallavi.
ఇక్కడ ఏమవుతుందంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్, ప్రశ్న జవాబులాగా ఈవిడ ఒకసారి స్వరకల్పన పాడడం, దానికి జవాబుగా Violin, మళ్ళీ ఈవిడ పాడడం, మళ్ళీ Violin, అట్లా వస్తుంటుంది. సో ఫస్ట్ది
మా పద మ
అని ఈవిడ పాడడం, దానికి జవాబు Violin ఏంటంటే
ద స ని ద మ గ గ గ గ రి గ గ గ గ.
తర్వాత ఈవిడ పాడేటువంటి ఫ్రేజ్
స రి గ మ ప ద మ.
సో ఆ సా అనేది నీ తీసుకోవాలి. రీ అన్నప్పుడు రిసరి ఈ దాకి గమకం వచ్చింది, ఇంత ముందు దాంట్లో వచ్చింది, ఇక్కడ వచ్చింది. దీనికి Violin జవాబు ఏంటంటే
స ని ద ని ద మ గ స
అని మళ్ళీ తర్వాత మళ్ళీ చిత్రగారు పాడేటువంటి
ప ద ని స ని ద మ గ స రి పడలేను
అట్లా. సో ఇక్కడ చూస్తే మనం సని ని ద మ మ గ స అట్లా ప్రతి స్వరం నుంచి పక్క స్వరం నుంచి ఒక చిన్న స్లైడ్లో ఇచ్చారు. ప ద ని స గమకం చూడండి. ఇది దీనికి జవాబుగా మళ్ళీ Violin
స రి గ మ ప ద మ గ స
చివర ఇక్కడ కూడా మగ గస స్లైడ్. సా తీసుకోవడం గా నుంచి తీసుకున్నారు. తర్వాత దీని తర్వాత ఏం చేశారంటే Violin జవాబు కాకుండా మృదంగ జతితో చిన్న జవాబు ఇస్తారు తర్వాత పాడేటువంటి స్వరకల్పనలో.
స స రి గ స రి గ మ గ స ప ద మ
అనగానే మృదంగం మీద జవాబు. మళ్ళీ
మ మ ప ద మ ప ద ని ద మ ప ద ని
మళ్ళీ మృదంగం మీద జవాబు.
ప ద ని న న ని
నాకు అనిపించింది అక్కడ పా నుంచి తీసుకున్న బాగానే ఉంది, దా నుంచి తీసుకున్న బాగానే ఉంది ఆ స్లైడ్.
మ మ ప ద మ ప ద ని ద మ ప ద ని.
అర్థమైందా? ఆ దా నుంచి బాగానే ఉంది, పా నుంచి బాగానే ఉంది, బట్ ఎందుకనో పా నుంచే ఇచ్చారని నాకు అనిపించింది. ఓకేనా? దీనికి మళ్ళీ మృదంగం జవాబు. తర్వాత చూడండి కొంచెం లెంగ్దీగా ఉంటుంది.
ప ప ద ని స రి గ స ని ద మ ప ద ని స ని ద ప ద ప ద ని స రి గ స ని ద మ ప ద ని స ని ద ప ద ని ద మ ప ద మ గ మ ప ద మ గ మ గ స. ఆహా, మళ్ళా గా నుంచి స్లైడ్ చేశారు. చాలా ఫాస్ట్గా అంటారు, నేను ఇక్కడ స్లోగా చూపిస్తున్నాను. ఇక్కడ
ప ద ని స రి గ స ని ప ద ప ద ని స రి గ స ని ప ద ని స రి గ స ని.
ఇక్కడ ప్రతి రెండు స్వరాలు విడదీసి పాడితే కరెక్ట్గా మీకు తాళం అర్థమవుతుంది. ప ద ని స రి గ స ని ద మ ప ద ని స ని ద అక్కడ దాకా మళ్ళీ చూద్దాం. ప ద ని స రి గ స ని ద మ ప ద ని స ని ద తర్వాత ప ద ని ద మ ప ద మ. అవి 4గా అర్థం చేసుకోవాలి. 4 + 4. ప ద ని ద మ ప ద మ తర్వాత
గ మ ప ద మ గ మ గ స.
తర్వాత కూడా అంతే 4 + 4.
గ మ ప ద మ గ మ గ స.
ఇది మొత్తంగా. దీనికి Violin జవాబు ఏంటంటే మళ్ళీ Violin ఇచ్చారు. ఇందాక 2 సార్లు మృదంగం జవాబు వచ్చిందా, ఇక్కడ మళ్ళీ Violin జవాబు ఇస్తారు.
స రి గ మ ప ద ని స రి గ స ని ద స ని ద.
మళ్ళీ పాడతాను.
స రి గ మ ప ద ని స రి గ స ని ద స ని ద మ ప ద స ని ద మ గ స రి గ ప మ గ స స.
ఇది Violin జవాబు. సారీ, మళ్ళీ చూద్దాం. ఇది దీని తర్వాత చాలా వేగంగా పాట మొదలు పెడతారు చిత్రమ్మ.
స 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 రి గ మ గ మ గ స ని ద.
పైన తర్వాత
మ మ మ మ మ మ మ మ ప ద ని స ని స ని ద మ గ.
తర్వాత
స స రి రి ర స స రి రి గ గ మ మ ప ప the the ని ని స.
గమకాలతో వాయిస్తున్నాను చూడండి. ఇక చివర ఇక్కడ ముక్తాయింపు అనుకోవచ్చు.
రి గ స స ని స ని ని ద మ ప ద ని ద ని ద ద మ గ మ గ స.
ఇది కింద పడతాను. గ మ గ మ గ స రి గ మ గ మ ప ద మ ప ద ని
స రి గ మ గ స ని
ద మ గ. బాలేదు, మళ్ళీ పాడతాను. గ మ గ స రి గ మ గ గ మ గ స గ మ గ స రి. సరే, కొంత మధ్యలో కొంత కింద పాడతాను.
గ మ గ స
రి గ మ గ మ ప ద మ ప ద
ని స రి గ మ గ స ని ద మ
గ. ఇది మొత్తంగా స్వరకల్పన ఇక్కడతో అయిపోయింది. ఇక్కడ ఏం చేశారంటే ఇక్కడ దాకా తిసరగతిలో నడిచినటువంటి ఈ పాట పాడలేను పల్లవైన మరి మరి నిన్నే అనేటువంటి ఆ త్యాగరాజస్వామి వారి కంపోజిషన్ కొంచెం పాడతారు, ఒక రెండు లైన్లు అక్కడతో పూర్తవుతుంది.
మరి మరి నిన్నే.
ఒక ఇక్కడి నుంచి అది చూద్దాం. ఇక ఈ పాట అంటే బిట్టు బిట్టుగా చెప్తున్నాను, చివరిలో మొత్తం వాయించడం అనేది మరి చాలా కష్టం, ఎందుకంటే అంత స్వరకల్పన ఉంది కదా, వేరే ఇంకేం లేదు. ప్రయత్నం చేస్తాను, చూద్దాం. నిడివి మరీ ఎక్కువ కాకపోతే మొత్తం వాయించి చూపించి ప్రయత్నం చేస్తాను. సో ఇప్పుడు మరీ మరి నిన్నే అనేది చూద్దాం.
సరి గ మ ప గ గ స సరి రి రి మ గ స స స.
తర్వాత
స
ఆ దాటోని తీసుకున్నారు.
స సరి రి రి మ సరి రి రి మ రి మ. ని రి గ స ని ద మ గ గ స.
మళ్ళీ గా నుంచి స్లైడ్ స ఓకేనా? మళ్ళీ చూద్దాం. ఎస్, ఇంకొక మా ఉంటుంది.
ప ని ద రి గ స ని ద మ గ ప ద ని స రి గ స.
ఆ సనిస అన్నప్పుడు, అదే నీసరిగా అన్నప్పుడు సనిస అనాలి. ఇక్కడ దాకా వచ్చామా? తర్వాత ఇంకొక సంగతి అనుకోండి.
స రి గ మ ప ద ని ద మ గ స స రి రి గ రి మ గ స.
మళ్ళీ ఆ దాటో నుంచి
నా స రి గ మ ప ద మ గ మ ప ద ని స ద.
పదని సరి గ స ని ద మ గ స. సారీ, ప్లెయిన్గా వాయించాను, యాక్చువల్గా గమకాలు వాయించాలి. ఎలా అంటే
స రి గ మ ప ద మ.
అలా. ఎస్, అయిపోయింది. ఇది ఒక సంగతి అనుకోండి. రెండో సంగతి ఇంకా ఇప్పుడు చివరిలో ముక్తాయింపులాగా ఆపేస్తారు పాట.
రి గ మ ప ని స రి గ మ ప ద ని ద ని
బదని సరి
రి గ మ గ స.
సారీ, అని ఆ సా మీద అట్లా ఉంచేస్తారు. అక్కడితో అయిపోతుంది ముక్తాయింపు. ఓకే, ఇంకా కొంచెం నిడివి ఉందా? పర్వాలేదు. అయితే ఎప్పుడూ అనుకునే విషయాలే ఆనవాయితీగా అవి చెప్పేస్తాను, వినండి. దాని తర్వాత ఇవాళ నేర్పిందంతా, ఈ ఆఖరి భాగంలో నేర్పిందంతా వాయించి చూపించే ప్రయత్నం చేస్తాను. రెండే రెండు నిమిషాలు, జస్ట్ 2 minutes. మొట్టమొదటిసారి ఈ ఛానల్కు విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల్లోంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి అధిక ప్రాధాన్యత, వరుస సంఖ్య ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. ఒక 2 నిమిషాల వీడియో కనబడుతుంది, చూడండి. అదంతా చూశాక మీరు జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్పై కనిపించే ఇన్స్ట్రక్షన్స్, సూచనలను అనుసరించుకుంటూ వెళ్తే మీరు సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు, ఈ ఛానల్లో మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి, బెనిఫిట్ ఏంటి, ఉపయోగం ఏంటి అంటే, కీబోర్డ్ కోర్స్ ఒకటి అనేక వీడియోల రూపంలో అప్లోడ్ చేసి పెట్టేసాం ఇప్పటికే. నేను డిజైన్ చేసినటువంటి కోర్స్ అది. బిగినర్స్ అంటే ప్రారంభికులు కూడా చాలా సులువుగా చూసి నేర్చేసుకోవచ్చు కీబోర్డ్ ప్లే చేయటం అంటే ఏంటనేది. ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలుపెట్టాము. ఆ ఫ్లూట్ కోర్స్ ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఇప్పుడు చెప్పేది ఒకటే, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth CH. So let's start channeling. ఈ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు ఎక్కడైనా ఉండొచ్చు కదా, మధ్యలో కానీ మొదట్లో కానీ చివరిలో కానీ. సో నేను చెప్పేది, మాట్లాడేది, పాడేది, వాయించేదంతా కూడా క్షుణ్ణంగా గమనించండి, పూర్తిగా వినండి, పూర్తిగా చూడండి. జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ లేకపోతే మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ సరిగా అవ్వట్లేదని చాలామంది చెప్తున్నారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. ఆండ్రాయిడ్లో కూడా చిన్న చిన్న సమస్యలు ఉన్నట్టు మాకు అర్థమవుతున్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మా వాళ్ళు ఇచ్చే ఆఖరి పరిష్కారం డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ప్రయత్నం చేసి చూడండి. అక్కడ కూడా కాకపోతే మరి ఇంకా మేమేం చేయలేం, సరేనా? ఒకసారి ఇప్పుడు మొత్తం ప్లే చేసి చూపిస్తాను ఈ భాగంలో నేర్పిందంతా.
అక్కడ Violin. రెండో చరణం పెద్దగా ఏమి తేడా లేవు, ఒకే ఒక చిన్నది చూపించాను మీకు. ఈ రెండో ఫ్రేజ్లోనే చిన్న తేడా ఉంది. తర్వాత ఇంకొకటి రాగంలో చిన్న మార్పు, అంతే, ఇంక మిగతా అంతే. ఓకే, సో ఇప్పుడు ఎక్కడ దాకా వచ్చాము? ఎస్, అనుపల్లవిలో చిన్న గమకం లేకుండా ఇదంతా పాడేసి ఇంకా స్వరకల్పన స్టార్ట్ అవుతుంది. అనగానే Violin, మళ్ళీ చిత్రమ్మ, అనగానే మళ్ళీ Violin, మళ్ళీ చిత్రమ్మ, దీనికి మళ్ళీ Violin, మళ్ళీ చిత్ర గారు, మృదంగం వస్తుంది, మళ్ళీ మృదంగం, సారీ మళ్ళీ దీనికి Violin, మళ్ళీ చిత్ర గారు, సారీ, మళ్ళీ చూద్దాం.
మ మ మ మ మ మ గ.
సారీ, ఒకసారి మళ్ళీ ప్లే చేద్దాం, సరిగా రాలేదు. ఎక్కడి నుంచి అంటే క్షమించాలి, ఇక్కడి నుంచి మరీ మరీ నిన్నే. సారీ, మళ్ళీ చూద్దాం. అంతే. అబ్బో, 30 నిమిషాల దగ్గర దగ్గర వచ్చేసింది. సో ఈ అతి గొప్ప పాట అధిక ప్రాధాన్యత వర్గంలో చేశాను కాబట్టి తరువాతి వీడియోలో ఉండబోయే వినపం ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఉండబోతోంది. అది ఏ పాట నాకు తెలియదు, క్రమంలో ఏమొస్తే ఆ పాట అప్పటికప్పుడే మా వాళ్ళు చెప్తారు. సో మళ్ళీ ఆ పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు చక్కగా ఈ అతి కష్టమైనటువంటి శాస్త్రీయ గీతం నేర్చుకొని ప్రాక్టీస్ చేసుకోండి. అంతవరకు సెలవు, నమస్కారం.